ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా తయారు చేసే పప్పు టమాటా రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's kitchen. Oil వేడెక్కిన తర్వాత కొద్దిగా ఇంగువ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి పోపు వేయించుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కాసేపు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం కూడా వేసుకుంటున్నాను. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నేను పప్పును ముందుగానే ఉడికించి ఉంచుకున్నాను. ఆ పప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. మనం టేస్ట్కి కొత్తిమీర కూడా సన్నగా తరిగింది వేసుకోవాలి, కానీ ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఓకేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే పప్పు టమాటా. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Damn. Uh.